Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి కొన్ని వివరాలు అనేది మీకు చెప్పడానికి ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకునే ముందుగా మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, చాలామంది చూస్తున్నారు మన వీడియోస్, ఓకే బాగుంది, అండ్ కూడా మన వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో అది మనకి ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఓకే, అది ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న ఎగ్జామ్ అనేది చాలా అందరికీ తెలుసు, చాలా ఏవైతే ఉన్నాయో చాలా గందరగోళం మధ్య కూడా జరిగిందనమాట. ఓకే, అయితే ఎగ్జామినేషన్ జరిగింది, బాగానే ఉంది, కానీ చాలా వరకు కూడా అక్కడి నుంచి ఈ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ కేసెస్ అన్నీ కూడా వేయడం జరిగింది. ఇలా అష్టదిగ్బంధనం చేయడం కూడా జరిగింది. ఓకే, ఇలా ఏదైతే ఈ రిజల్ట్స్ ఉందో రిజల్ట్స్ని కూడా ఆపడానికి అనేది ట్రై చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ రోజున జరిగినటువంటి డిస్కషన్స్లో భాగంగా హైకోర్టు ఏదైతే ఉందో గౌరవ హైకోర్టు హైకోర్టు వారు మనకి ఇక్కడ ఇంకా ప్రధానంగా చూడండి, సరిగ్గా వినండి, ఏవైతే group one and group two ఏదైతే ఉందో వాటి యొక్క రిజల్ట్స్ విడుదల చేయకుండా నిలిపివేయడం జరిగింది. ఓకే, స్టే అని చెప్పేసి అంటాం. ఓకే, ఈ స్టే అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఇది మనకి గమనించాల్సినటువంటి అంశం. అఫ్కోర్స్ ఇది కొంతమందికి చాలామంది అంటుంటారు, ఈ కొంతమందికి స్టే స్టే ఇస్తే బాగోదని అదేవిధంగా మాట్లాడుకుంటుంటారు, కానీ అలాగైతే కాదు. ఇంకా రిజల్ట్స్ గురించి మాత్రమే స్టే ఇచ్చింది. ఇంకా ఎగ్జామినేషన్ గురించి కానీ ఈ mains exam any cancellation or anything వాటి గురించి ఇంకేం మాట్లాడలేదు. ఓకే, ఇక్కడ ప్రధానంగా ఏవైతే కేసులు వేసిన వారు, అదేవిధంగా అవతల వైపు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారు కూడా ఇక్కడ మెన్ సారీ ఎవరైతే గౌరవ జడ్జి గారు ఉంటారో వారు కూడా అక్కడ స్టేని విధించడం అనేది జరిగింది రిజల్ట్స్ పైన. ఇంకా ఫైనల్గా నేను ఇంకో ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. ఇందులో ఏంటంటే అందరికీ కూడా ఈ చాలామంది రిజల్ట్స్ ఏమవుతుంది, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు, ఓకే గ్రూప్ టూ నోటిఫికేషన్ మళ్ళీ ఉంటుందా అనేటువంటి చాలా సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఓకే, అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే next calendar year, okay academic year, అదేవిధంగా క్యాలెండర్ ఇయర్ రెండు కూడా ఒకటే అవనున్నాయన్నమాట. ఓకే, ఈ అకాడమిక్ ఇయర్ అకాడమిక్ ఇయరే మనకి ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్న మనకి కంపల్సరీగా అక్కడ నోటిఫికేషన్ అనేవి ఇంకా ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల అవుతుంది, వాటి యొక్క ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది, వాటికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుందా ఉండదా I mean అనేది కూడా డిసైడింగ్ ఎప్పుడు వన్ is to two hundred దాటినప్పుడైతే అది ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది పెడతారు. అదేవిధంగా one is to two hundred కంటే తక్కువ మంది అప్లై చేసినట్లయితే వారికి డైరెక్ట్గా ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇలా మనకు ఆల్రెడీ ఒక స్ట్రక్చర్ కూడా మనం రీసెంట్గా ఏపీపీఎస్సీ వారు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చైర్మన్ మేడం గారు కూడా ఇక్కడ పదవీ కాలం అనేది ముగియడం వలన ఆవిడ కూడా ఇంకా I think ఈ మంత్ ఎండింగ్ కల్లా కూడా ఆవిడ కూడా రిజైన్ చేస్తున్నారు. I mean పదవీ కాలం అనేది కంప్లీట్ అయ్యిద్ది. తర్వాత కొత్త చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని మార్పులు అనేవి కూడా జరగచ్చు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ టూ స్టే ఇచ్చారు కదా, అంటే ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అవుద్దా అని చెప్పేసి చాలామంది నాకైతే అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఎగ్జామ్ క్యాన్సిల్ అనేది కాదు, అదేవిధంగా నోటిఫికేషన్ కూడా క్యాన్సిల్ అనేది కూడా కాదు. అంటే అప్ టు now ఇప్పటి వరకు అయితే మాత్రం అవ్వదు. ఎందుకు అని అంటే ఇక్కడ స్టే మాత్రమే విధించిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి, ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్కి ప్రిపేర్ అవ్వాల్సిన వారు క్లియర్గా చెప్తున్నాను, ఎవరైనా సరే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే, సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ప్రిపేర్ అవ్వండి. కానీ ఏదైనా సరే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి. ఇంకొకటి, మీరంతా కూడా syllabus whatever it may be, syllabus మారినా మారకపోయినా ఎప్పుడు సిలబస్ ఎలా ఉన్నా కానీ మీకు క్రూషియల్గా ఒక నాలుగు సబ్జెక్ట్స్ అనేవి మీరు కంపల్సరీగా నేర్చుకోవాల్సినంత అవసరం అనేది ఉంటుంది. ఇందులో ప్రధానంగా తెల చెప్పాలని అంటే ఇండియన్ పాలిటీ రెగ్యులర్గా ఎవ్రీ డే కూడా ఇండియన్ పాలిటీ మీద మన టచ్ ఉండాలి. ఓకే, అది వార్తాపత్రికల ద్వారా గాను, అదేవిధంగా ఇక్కడ న్యూస్ ఛానల్స్ ద్వారా గాను, అదేవిధంగా ఈ మళ్ళీ బుక్ ఒక మంచి ఆథర్ రాసినటువంటి బుక్ను కూడా ఆధారంగా చేసుకొని మనం అయితే మాత్రం సెపరేట్గా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది ఇండియన్ పాలిటీ. అదేవిధంగా చూసుకున్నట్లయితే Indian economy and A P economy రెండు కూడా ఉండాల్సినంత అవసరం అయితే ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. ఓకే, మార్క్స్ అయితే మాత్రం తగ్గొచ్చు పెరగొచ్చు, కానీ తగ్గడం అయితే ఉండదు, గత నోటిఫికేషన్ కంటే పెరగొచ్చు. ఓకే, కానీ అందులో సబ్జెక్ట్ అనేది మాత్రం తీసివేయడం అని జరగదు. నెక్స్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ చరిత్ర. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఏదైతే ఉందో చరిత్ర అనేది ఎప్పటికి కూడా ఉంటుందండి. ఎప్పటికీ కూడా మనకి చరిత్రలో కూడా మనకి అప్డేట్స్ అనేవి అంటే కొన్ని కొన్ని ఆనవాళ్ళు దొరకడం వలన వాటిని మళ్ళీ మనకి క్వశ్చన్స్ రూపంలో ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏపీ హిస్టరీ కూడా మనకి కంపల్సరీగా చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. Along with Indian history, Indian హిస్టరీతో link up చేసుకొని ఏపీ హిస్టరీ చదువుకోవాలి. ఓకే, ఇది ఈ నాలుగు కూడా ఫోర్, అదేవిధంగా ఫైవ్, ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ని కూడా గ్రిప్లో పెట్టుకున్నట్లయితే, అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్ కూడా చదవాలి. తర్వాత ఎన్విరాన్మెంట్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో వీటిని కూడా చదువుకోవాలి. దీన్నే మనం సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి అంటాం. ఏవైతే స్టాటిక్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటిని చదవాలి. వాటితో పాటుగా ఈ యొక్క లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇలా చదివినట్లయితే ఇక్కడ మీకు ఏ ఎగ్జామ్కైనా సరే యూజ్ అవుతాయి. ఓకే, ఇది కంటెంట్ మనకి ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి గ్రూప్ టూకి ఉపయోగపడేటువంటి బుక్స్ ఏదైతే మనకి చదవాలో అది కంప్లీట్గా ఇప్పుడు మనం చదవాల్సిందే. ఓకే, what ever మొత్తం అంతా. అయితే రిమైనింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతూ చదవాలి. ఓకే, ఎవరికైతే ఏజ్ ఉందో అదేవిధంగా ఇంకా ఎవరైతే ఇప్పుడు రాబోయేటటువంటి గ్రూప్ డి ఎగ్జామ్స్ కానీ, అదేవిధంగా రిమైనింగ్ ఎగ్జామ్స్ ఏమైనా మీకు తర్వాత ఎండోమెంట్ ఎగ్జామ్స్ మళ్ళీ వస్తాయి, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మెయిన్స్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వాటికి కూడా ఇప్పుడు కరెంట్ అంశాలతో కలుపుకొని మనం వెళ్ళాలన్నమాట, ఒక స్టెప్ ముందుకు వేయాలి. కాబట్టి ఇందులో కరెంట్ అఫైర్స్ కూడా చదవాలి. అదేవిధంగా మీకు గ్రూప్ డి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు. ఈ గ్రూప్ డి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీకు ఏం జరుగుతుందంటే ఇక్కడ అరిథమెటిక్ అండ్ రీజనింగ్ ఏదైతే ఉంటుందో అది కూడా క్రూషియల్ రోల్ పోషిస్తుంది. కాబట్టి రైల్వే గ్రూప్ డి వాటిని కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలా ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే అర్థమెటిక్ రీజనింగ్ అనేది కంపల్సరీగా మనకి ఇక్కడ గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి కనీసం ఎలా లేదన్నా ఒక థర్టీ మార్క్స్ వరకు కంపల్సరీ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇది మీకు కంప్లీట్గా ఇన్ డీటెయిల్డ్గా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూడండి, స్టే మాత్రమే ఇచ్చింది గౌరవ high court. Thank you and thank you very much and all the very best.